అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
2025 జనవరి మాసం సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సింహరాశి యొక్క వారి ఫలితాలు జనవరి మాసంలో చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాళ్లకు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. అలాగే వీళ్ళకు రాబోయేటటువంటి కాలంలో మంచి విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. విద్య, వైద్యం, ఉద్యోగం, ఆరోగ్యము ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉండేటటువంటి జాతకాల్లో ఈ సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు వివాహం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తద్వారా వివాహాన్ని చేసుకోవడానికి కూడా అనువైనటువంటి సమయంగా కూడా ఈ జనవరి మాసం చెప్పుకోవచ్చు. అంటే నిశ్చితార్థానికి కానీ పెళ్లి చూపులకు కానీ ఈ యొక్క జనవరి మాసం వాళ్ళ జీవితంలో కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయానికి వస్తే కనుక వాళ్ళు జీవితంలో మంచి విజయాన్ని సాధించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. తద్వారా వీళ్లకు శుభము లాభం కలిగేటటువంటి అవకాశము సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. వీరి అమ్మవారి యొక్క ఉపాసన చేసిన, మంగళచండీ తంత్ర యాగం చేసిన వీళ్ళ జీవితంలో చాలా సమృద్ధిగా కలిసి వచ్చేటటువంటి అవకాశము ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుందండి.
గురుగారు, సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది సింహరాశి వారికి?
సింహరాశి వారికి వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉండబోతుంటుంది. ఇన్ని రోజులు ఏదైనా ఇబ్బందులున్నా, కష్టాలున్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా కొలిక్కి రావాలన్నా, వాటన్నిటిని కూడా చక్కబెట్టుకోవాలనుకున్నా ఇదిగో ఈ జనవరి మాసం ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వీళ్ళ జీవితంలో చాలా అభివృద్ధి వైపు వెళ్ళేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మంచి రోజులు ఏదైనా వచ్చాయంటే ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వీళ్ళ జీవితంలో అన్ని మంచి రోజులే వచ్చేటటువంటి అవకాశము చాలా స్పష్టంగా ఏర్పడుతుందండి. అంటే ఇన్ని రోజులు ఏదైనా కష్టాలు పడ్డా, ఏదైనా ఇబ్బందులు పడ్డా, ఆర్థిక పరంగా, శారీరక పరంగా, కుటుంబ పరంగా ఏదైనా ఇబ్బంది పడ్డా ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో చక్కనైనటువంటి మార్పులు రావడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఏర్పడతాయండి.
కొత్త సంవత్సరం అనగానే ఒక గృహం కొనుక్కోవాలి, లేదంటే ఒక స్థలం కొనుక్కోవాలని చెప్పి చాలామంది అనుకుంటారు. మరి ఆ యోగం ఏదన్నా కనిపిస్తుందా వీరికి?
వీళ్ళకు ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, లేదా ల్యాండ్కు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కానీ ఇలాంటివి చేసేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప గృహయోగం అనేటటువంటిది ఆఫ్టర్ మనకు ఈ యొక్క ఉగాది తర్వాత జరిగేటటువంటి అవకాశం వీళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. ఉగాది దాకా కొద్ది వరకు సమకూర్చుకునేటటువంటి అవకాశమే ఉంటుంది. లేదా ఏదో మంచి ధర వచ్చింది, మంచి రేట్ వచ్చింది, కొనుక్కుందాము అని అనుకుంటే కనుక అది దానికి పెట్టుబడి పెట్టడమే తప్ప పూర్తిగా రిజిస్ట్రేషన్ అనేటటువంటిది కాదు. ఆఫ్టర్ ఉగాది తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ సంక్రాంతి తర్వాత ఏంటంటే వాళ్ళ జీవితాన్ని ఏ రకంగా మలుచుకోవాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంలో ఉండేటటువంటి వారు ఈ యొక్క సింహరాశి వారు. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే విద్యార్థుల పరిస్థితి, అబ్రాడ్ వెళ్ళాలనుకుంటారు, సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వారు రాబోయేటటువంటి రోజుల్లో తప్పకుండా విదేశాలకు వెళ్ళే యోగం అయితే కనిపిస్తుంది. దానికి తగినటువంటి కార్యాచరణ చేసుకొని విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం ఉంటుంది. అలాగే వీళ్లకు విదేశంలో స్థిరపడాలి లేదా చదువుకోవాలి లేదా జాబ్ సంపాదించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకు ఈ జనవరి మాసం చాలా అనువైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. తద్వారా వీళ్ళ జీవితంలో మంచి విజయాన్ని సాధించేటటువంటి అవకాశం కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
ప్రేమ వివాహాల విషయానికి వస్తే ఒక అడుగు ముందుకేస్తే ఏదన్నా మంచి పరిణామాలు జరిగే అవకాశం కనిపిస్తుందా?
ప్రస్తుత కాలంలో అయితే ప్రేమ వివాహాలు అయితే సింహరాశి వారికి జరిగేటటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. పెద్దలు కుదిరించినటువంటి వివాహం ఏదైనా సరే వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహం పులిస్టాప్ పడేటటువంటి అవకాశము ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఈ జనవరి మాసంలో ఏర్పడుతుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకు అని అంటే కనుక వీళ్లకు ప్రేమ వివాహం అనేటువంటి అంత కలిసి రాదు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రేమ వివాహం పెద్దలను ఎదిరించి చేసుకుంటారో వాళ్ళ జీవితంలో ఎప్పుడు గొడవలే ఉంటాయి, ఎప్పుడు ఇబ్బందులే ఉంటాయి. పుట్టింటి వాళ్ళకు వెళ్ళడము, లేదు అని అంటే ఆ భర్త దగ్గర ఇబ్బందులు పడడము, ఇవే ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఉంటూ ఉంటాయండి.
రాజకీయ సినీ రంగ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వారు ఎవరైతే రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నీలాప నిందలు రావడము, లేదు అని అంటే చెయ్యని తప్పు, నీలాప నిందలు అంటే చెయ్యని తప్పుకు మాటలు పడిపోవడము, లేదు అని అంటే గనక వాళ్ళు సెలబ్రిటీ స్టేటస్ ఒక్కసారిగా పడిపోవడము, లేదు అని అంటే గనక వాళ్ళ జీవితంలో డబ్బుని కోల్పోవడం, అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఏదైనా వ్యాపారం చేద్దామనుకున్నా అందులో నష్టం రావడం అనేటటువంటి ఇది ఎక్కువగా సింహరాశి వారి యొక్క జాతకులకు ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడున్నటువంటి జనవరి మాసంలో జరుగుతుంది.
చేయని తప్పుకి మాట పడ్డం, ఇలాంటి.
కనుక కాస్త అప్రమత్తంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే సింహరాశి వారికి కుటుంబ పరంగా లేదు అని అంటే కనుక వైవాహిక జీవిత పరంగా పెను మార్పులు సంభవిస్తాయి. ఈ జనవరి సంక్రాంతి తర్వాత, అప్పటి వరకు బాగానే ఉంటుంది. జనవరి సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ఇండస్ట్రీ రంగంలో ఎనలేనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. ఇండస్ట్రీ రంగంలో చాలా మట్టుకు గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. దూషించుకునేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఒకరినొకరు తిట్టుకునేటటువంటి వ్యవహారాలు ఈ యొక్క జనవరి మాసం ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత ఏర్పడుతుంది. సినిమా రంగంలో సినిమా వ్యవస్థ కొద్దిగా చీలికలు అయ్యేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క మాసంలో కనిపిస్తుందండి.
గురుగారు, సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ వీళ్ళు పొందడానికి ఆస్కారం ఉంటుంది?
సింహరాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటే మంగళ చండీ తంత్రం చేయించుకోండి. వీలైతే కరంగళీమాల ఉంటుంది కదా, కరంగళీమాలను మీ మెడలో ధరించుకోండి. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైతే కరంగళీమాలతో పాటు మీరు మంగళ చండీ తంత్ర సాధన అనేటటువంటిది ఒకటి ఉంటుంది. మంగళ చండీ తంత్ర సాధన వల్ల ఈ యొక్క సింహరాశి వారికి కొద్దిలో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశము ఏర్పడుతుందండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా సింహరాశి వారి కోసం?
సింహరాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే సింహరాశి వారు అనేటటువంటి వారు అమ్మవారు అధిష్టాన దేవత కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా, అమ్మవారిని ఉపాసించడం ద్వారా వాళ్ళకు శుభము లాభం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి 2025 కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.